తెలంగాణకు అన్యాయం చేసే దిశగా ముంగడికి పోతా ఉన్నారు modi, chandrababu naidu, రేవంత్ రెడ్డి. Modi, chandrababu naidu గీసిన ప్లాన్ లో రేవంత్ రెడ్డి వంతపాడుతూ తానా అంటే తందానా అనుకుంటా మేడిగడ్డ పిల్లర్ కుంగితే దాన్ని రిపేర్ చేయలేరు. కానీ పోలవరం కుంగంగానే, పోలవరం మొత్తం కొట్టుకపోగానే 1000 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఎంబటే దాన్ని రిపేర్కు చేసుకొచ్చింది. కానీ ఇది పట్టించుకుంటలేరు. మరి ఎట్లా తెలంగాణకు అన్యాయం చేయాలని చూస్తా ఉన్నారు చూడొచ్చు. pothireddy padu ఒకటి అన్యాయం చేస్తే కృష్ణా జలాలను మొత్తం లావట్టుకపోయి pothireddy padu ఎట్లా అన్యాయం చేసిందో అట్లాంటి ప్రాజెక్టే banakacharla ప్రాజెక్టుకు 80,000 కోట్లతో ఆంధ్రలో banakacharla project కట్టడానికి నిర్ణయం తీసుకున్నారు. ఏపీకి గేమ్ చేంజర్, తెలంగాణను ఎండబెట్టి godavari ని కొల్లగొట్టి మనకు డేంజర్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఈ banakacharla project ఏదైతే ఉన్నదో ఆ banakacharla ప్రాజెక్టుకు తెలంగాణ ఎప్పటికీ వ్యతిరేకమే. కానీ తెలంగాణ సర్కారు మాత్రం బాబుకు వంత పడతా ఉన్నది, అటు modiకి వంత పడతా ఉన్నది. ఒకవేళ ఈ ప్లేస్ లో కేసీఆర్ ఉన్నట్లయితే, ఈ ప్లేస్ లో కేసీఆర్ ఉన్నట్లయితే కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు ఆ ప్రాజెక్ట్ ఆగిపోయేటట్టు చేసేటోళ్ళు. ఎందుకంటే తెలంగాణకు నీళ్లు కావాలి, తెలంగాణ రైతులు బాగుపడాలి, తెలంగాణ ఎప్పుడు ఎడారిలాగా ఉండద్దు అని కోరుకున్న వ్యక్తి కాబట్టి ఈ పరిస్థితి ఇక్కడ ఉండకపోతుండే. 80,000 కోట్లతోని banakacharla project కట్టి తెలంగాణ నుంచి సుక్క నీళ్లు లేకుండా ఇప్పుడు godavari జలాలు ఏవైతే కాళేశ్వరానికి మల్లుతా ఉన్నాయో ఇప్పుడు మళ్లించలేరు. ఎట్లా పోయే వాటిని పోంగా ఇడిచిపెట్టిండ్రు, అందులో నీళ్లు నిల్వ చేయదు, నీళ్లు నిల్వ చేస్తే ఆన్ని కొట్టుకొని పోతాయి అని చెప్పేసి చెప్పిరట. నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మాట్లాడుతా ఉన్నాడు ఈ అంశం మీద. ఇరిగేషన్ శాఖకు సంబంధం లేని వ్యక్తి పోయి ఎస్ఎల్బీసీ టన్నెళ్ల కోసం మిషన్లు కొనుక్కొస్తాడు. ఈ ఇరిగేషన్ శాఖకు సంబంధం లేని వ్యక్తి ప్రెస్ మీట్లు పెట్టి మేడిగడ్డ కొట్టుకపోతుంది, సుందిల్ల కొట్టుకపోతుంది, అన్నారం కొట్టుకపోతుంది అని ముచ్చట్లు మాట్లాడతారు. ఇందులో ఆంతర్యం ఏమున్నది? ఆంతర్యం ఏమున్నదంటే మేడిగడ్డ మొత్తం కొట్టుకొని పోవాలి, ఆంధ్రాకు ప్రయోజనాలు చేకూర్చబడాలి, తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కట్టాలి, ప్రాజెక్టుల కోసం టెండర్లు పిలవాలి, ఆ టెండర్ల నుంచి కమిషన్లు దొబ్బాలి, అట్లా వీళ్ళు మంచిగా బొజ్జలు నింపుకోవాలి. ఎండబెట్టుట్లా అది తప్ప ఇంకేమీ లేదనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఆల్రెడీ ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చింది. ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో మొత్తము అవి పనికిరావు, కాళేశ్వరం ప్రాజెక్టు వేస్ట్ అని ఎక్కడ సూచించబడలేదు కదా, ఎక్కడ రాలేదు కదా. ఏ విధంగా నిపుణులు విలువుండ్రి, నిపుణుల కమిటీలు వేయండ్రి. ఇలా 450 కోట్ల రూపాయల లోపల అయిపోయేదానికి 4,000 కోట్లు అని చెప్పేసి 4,000 కోట్ల రూపాయలు ఖర్చు అయినా మంచిదే కానీ కమిషన్ వేయాలి, కేసీఆర్ మీద కేసు పెట్టాలి, ఇంకా ఉన్నోళ్ళ మీద కేసు పెట్టాలి, కేసీఆర్ను జైలుకు పంపాలి అనే ఆలోచన కక్షపూరిత రాజకీయాలతోని ముంగడికి కదులుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. దానిలో భాగంగానే ఈ ప్రాజెక్టులను ఎండబెట్టుకుంటూ ముంగడికి పోతా ఉన్నాడు తప్ప ఇంకేమీ లేదు అక్కడ. రైట్, ఏపీకి గేమ్ చేంజర్, మనకు డేంజర్. మేడిగడ్డపై కాంగ్రెస్ రాజకీయాన్ని అవకాశంగా తీసుకున్న modi బాబు ఇదే అదునుగా godavari జలాలను తన్నుకపోయేందుకు భారీ ఎత్తుగడ. రేవంత్ సర్కార్ మేడిగడ్డను పునరుద్ధరించకపోవడం వెనుక ఇదే కారణం. తెలంగాణకు గుదిబండలు కృష్ణాలో pothireddypadu, godavari లో banakacharla, కృష్ణా జలాల్లో pothireddy padu ఏదైతే పెట్టిండ్రో pothireddy padu చూసేందుకు గింతనే కనబడుతుంది. పోతా పోతా ఉంటే పొక్క పెద్దగా వేస్తారు, పోతా పోతా ఉంటే లిఫ్టులు పెడతారు, ఆ లిఫ్టులు లావట్టి ముందుగాల మనకు ఒకటే ఒక చెట్టు ఏ విధంగానైతే ఉంటుందో మొదట్లో మనకు కాండమే కనబడుతుంది. పోతా పోతా ఉంటే మొక్కలు ఏ విధంగా లోపల వేర్లు ఏవైతే పాక్కపోతాయో అట్లా ఈ వేర్ల రాగా ఆ pothireddy padu చుట్టూతా ఏవైతే లిఫ్టులు ఉన్నాయో చిన్న చిన్న లిఫ్టులు, చిన్న చిన్న లిఫ్టులు ఏం కాదు, ఒక టీఎంసీ అంటే ఈజీగా రోజుకు ఒక టీఎంసీ అంటే లావట్టుకపోయే కాలువలు ఉంటాయి, చిన్న చిన్న పిల్ల కాలువలు ఉంటాయి. ఈ తల్లి కాలువ ఎంబడే చిన్న చిన్న పిల్ల కాలువలు తీసి అవి అటు ఇవి ఇటు మరలించి మొత్తము కృష్ణా జలాలను అన్నింటినీ లాబట్టుకొని పోయిండ్రు. ఇలా godavari జలాలు కూడా ప్రాణహిత ఏదైతే వారుతా ఉన్నదో ఆ ప్రాణహిత నుంచి ఈ మేడిగడ్డ లేకపోతే పోలవరం ప్రాజెక్టులకు డైరెక్ట్ గా నీళ్లు తీసుకుపోవచ్చని ప్లాన్ చేసి మేడిగడ్డను అట్లా రిపేర్ చేయకుండా వదిలిపెట్టిండ్రు. ఈ సుందిల్లా అన్నారం బరాజులు కూడా కుంగిపోవాలని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ మేడిగడ్డను కూడా కుంగిపోవడానికి కారణము వాళ్ళే అని చెప్పేసి కొన్ని అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. రాజకీయానికి రాజకీయంగా వాడుకోబడుతుంది, రాజకీయానికి రాజకీయంగా వాడుకోవచ్చు, అటు ఆంధ్రాకు మేలు చేసిన వాళ్ళం అవుతాము అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పేసి మేడిగడ్డ బరాజును కావాల్సుకొని ఆ పియర్స్ను కుంగేటట్టు చేసిండ్రు, దాన్ని రాద్ధాంతం చేసిండ్రు అనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఇగో pothireddy padu ఎట్లయితే కృష్ణా నీళ్లు ఎత్తుకొని పోయిందో తెలంగాణకు లేకుండా ఇప్పుడు godavari జలాల్లో కూడా banakacharla project దానికి కేంద్రం 3,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడానికి రెడీగా ఉన్నది. అక్కడి నుంచి తమిళనాడుకు తమిళనాట ఓట్లు బొచ్చలో రాల్పించుకునేందుకు అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకుపోయి అక్కడి నుంచి అటు నీళ్లు పంపించే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. మోకాలకు బోడిగుండుకు లింక్ పెట్టినట్టు godavari కి కావేరికి సంబంధమే లేనప్పుడు మరి godavari నీళ్లను కావేరికి మళ్లించి కృష్ణా జలాల్లో పోతిరెడ్డిపాడులా godavari జలాల్లోనూ తెలంగాణకు మరో చారిత్రక అన్యాయానికి రంగం సిద్ధమైంది. కేసీఆర్ హయాంలో 10 ఏళ్ల పాటు కంటికి రెప్పలా కాపాడుకున్న తెలంగాణను మళ్లీ ఆగం చేసే వ్యూహం పగడబందీగా అమలవుతున్నది. తెలంగాణకు దక్కకుండా ప్రాణహిత సహా godavari జలాలను తన్నుకపోయేందుకు ఏపీ ముఖ్యమంత్రి chandrababu godavari banakacharla అనుసంధాన ప్రాజెక్టుతో స్కెచ్ వేశారని ఆది నుంచి నమస్తే తెలంగాణ చెప్తూ వస్తున్నది. ఇప్పుడు అదే నిజమైంది. ఢిల్లీ వేదికగా Chandrababu నాయుడే మీడియా ముందు ఈ విషయాన్ని వెల్లడించిండ్రు. నాడు pothireddy padu సమయంలోనూ వరదల జలాలే అన్న సమైక్య పాలకులు ఇప్పుడు బనకచర్లలోనూ సముద్రంలోకి పోయే వృధా జలాలేని అంటున్న బాబు అని చెప్పేసి pothireddy padu విషయంలో మీకచ్చే నీళ్లు మేము ఎందుకు ఎత్తుకపోతాం, ఖాళీ వరదలు వచ్చినప్పుడు ఎత్తిపోసుకునే అవకాశం ఉంటుంది, అందుకే pothireddy padu పెడుతున్నామని చెప్పేసి పెట్టిండ్రు. pothireddy padu వరదలు వచ్చినప్పుడు కాదు, నిరంతరం ఎత్తిపోసుకుంటున్న పోతానే ఉన్నారు pothireddy padu నుంచి. ఇప్పుడు బనకచర్లలో కూడా గదే ముచ్చట మాట్లాడుతూ ఉన్నారు. సముద్రంలోకి పోయే వృధా జలాలేనంటున్న chandrababu naidu అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. సముద్రంలోకి వీళ్ళు ఎట్లా ఎత్తిపోతారు, పోతూనే ఉంటారు, వృధాగా పోనిస్తూనే ఉంటారు. సముద్రంలోకి పోనిచ్చుడు తప్ప ఇంకేమన్నా ఇంకేమీ లేదు వల్ల వీళ్ళు ఎట్లా ఎత్తిపోయారు?
మనం ఆగబట్టుకునే వాటిని కూడా వాళ్ళు లావట్టుకొని పోవాలని చూస్తా ఉన్నారు. ఇది తెలంగాణ ప్రజలారా అప్రమత్తం కావాలి. తెలంగాణ ప్రజలారా ఈ నిజాం నిరంకుశత్వ పాలన కంటే డేంజర్గా ఉన్న ఈ రేవంత్ పాలన మీద కదం దొక్కి ముందడిగి నడవాలి అని చెప్పేసి చాలా మంది ఉద్యమకారులు, చాలా మంది తెలంగాణ అభిమానులు, చాలా మంది తెలంగాణ అంటే ఆత్మగౌరవం ఉన్నోళ్ళు, ఇవాళ తెలంగాణ నెత్తరు నరనరాన మారుతున్నోళ్ళందరూ బాబు మీద పోరాటం చేయాలి, ఈ banakacharla project మీద పోరాటం చేయాలి అని చెప్పేసి వాళ్ళ వాయిస్ వినిపిస్తా ఉన్నారు, వాళ్ళ వాయిస్ రేజ్ చేస్తా ఉన్నారు. తెలంగాణకు రేవంత్ రెడ్డికి పేగుబంధం లేదు. పేగుబంధం ఉన్న వ్యక్తి అయితే ఇట్లా మన నీళ్ళను వాళ్ళు దొబ్బుకొని పోవాలని చూసినప్పుడు తెలంగాణ ప్రజలను ఎండబెట్టాలి, తెలంగాణ రైతన్నలను ఎండబెట్టాలని ఆలోచన చేయరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన గవ్వెందుకు? ఏమనంటే ఢిల్లీకి పోవాలి, ఏమనంటే సీక్రెట్ మీటింగ్లు ఏర్పాటు చేసుకోవాలి, ఏమనంటే తెలంగాణ నుంచి మూటలు పట్టుకపోవాలి, ఏమనంటే సీటు కాపాడుకోవాలి, ఏమనంటే పదవి కాపాడుకోవాలి. ఆ పదవి కాపాడుకునేందుకు బాబు సహాయం తీసుకోవాలి, లేకపోతే రేపటి ఎల్లుండి బీజేపీలకు జొర్రాలి అనే ముచ్చట్లున్నాయి తప్ప ఆయనకు తెలంగాణ అన్నా, తెలంగాణ రాష్ట్రం అన్నా, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలన్నా లెక్కలేదు. తెలంగాణ ప్రజలన్నా చీపుగా. ఎందుకంటే బానిసత్వంలో మగ్గినాం కదా మనం, బానిసత్వంలో మగ్గినాం కాబట్టి ఆయనకు పేదలంటే నచ్చది, లేనోళ్ళంటే నచ్చది, బానిసత్వంలో మగ్గినోళ్ళు ఎదుగుతే నచ్చది, బానిసలుగానే ఉండిపోవాలి. ఇప్పుడు ఇదంతటికి ఒక్కటే పులి స్టాప్ రేవంత్ రెడ్డి పెడితే సరిపోతుంది. ఎందుకు అడ్డం పడతలేడు? ఇలా banakacharla ప్రాజెక్టుకు అడ్డం పడకపోవడానికి కారణం ఏంది? లోపల సీక్రెట్ దోస్తానా మెయింటైన్ చేస్తుండ్రా, అందుకే బాబుకు modiకి వంత పాడుతుండ్రా అన్న అనుమానాలు తెర మీదకి వస్తా ఉన్నాయి. రైట్. ఇక బీబీ లింకుకు కేంద్రం హామీ. chandrababu ఏపీ ప్రభుత్వం 80,000 కోట్లతో చేపట్టనున్న godavari banakacharla లింకు ప్రాజెక్టుపై కేంద్రం సానుకూలంగా స్పందించింది. ఆర్థిక సాయం అందిస్తామని హామీ ఇచ్చింది. ఆ దిశగా మేము వర్కౌట్ చేస్తున్నాం. 80,000 కోట్లతో godavari banakacharla లింకు ప్రాజెక్టును చేపట్టనున్నాం. పనులకు మొత్తం సాయం కేంద్రమే చేయాలని మేము కోరడం లేదు. కేంద్రం ఏపీ కలిసి హ్యామ్ మోడల్లో ఆ పనులు చేపట్టేందుకు ఆమోదం తెలపాలని కోరినాం. జీబీ లింకు వద్ద ప్రాజెక్టు 200 టీఎంసీల మిగులు జలాలను godavari నుంచి బనకచర్లకు తీసుకెళ్తే ఏపీకి అదొక గేమ్ చేంజర్ అని చెప్పేసి, మీకు అక్కడ గేమ్ చేంజర్ కానీ తెలంగాణకు చాలా డేంజర్. తెలంగాణను ఎడారి ప్రాంతంలాగా మార్చే ప్లాన్ ఇది. ఇక్కడ నుంచి నీళ్ళన్నీ లావట్టుకపోయి తమిళలకు ఇస్తారు, తమిళనాట ఓట్లు కురిపించుకోవాలి కాబట్టి వాళ్ళ బొచ్చలల్లా ఎలక్షన్లు ఉన్నాయి కదా తమిళనాడు స్టాలిన్, ఇక ఆ ఎలక్షన్లల్లా ఈ నీళ్లు కొంటపోయి వాళ్ళకి ఇచ్చి modi నీళ్ళు ఇచ్చిందని చెప్పుకోవాలి. ఎవరిని కొట్టించిండ్రు? ఎవరిని కొట్టించిర్రు? తెలంగాణ ప్రజలను కొట్టించిర్రు, తెలంగాణ ప్రజలను ఎండబెట్టించిర్రు నీళ్లు. తెలంగాణను ఆగం చేయడానికే వీళ్ళు కంకణం కట్టుకున్నారు. తెలంగాణను మరో ఎడారి ప్రాంతంగా మార్చడానికే వీళ్ళు కంకణం కట్టుకున్నారు. 10 ఏళ్ల కిందటి తెలంగాణను చూస్తేందుకు, వీళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తేందుకు రేవంత్ రెడ్డి నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. అటు modi కూడా తెలంగాణ మీద సవితి తల్లి పాయరం చూపెట్టుకుంటా తెలంగాణ ప్రజలు ఏడబోతేంది, తెలంగాణలో మొలిచిన గడ్డి పోచకు కూడా ఇక్కడ పౌరుషం ఉంటది, ఉద్యమం చేసి తిరగబడే కెపాసిటీ ఉంటది, అది గుర్తుపెట్టుకోవాలి. దానికి ఎగ్జాంపుల్ సకల జనుల సమ్మె మిలియన్ మార్చు, మీరు ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ ఉద్యమాన్ని మళ్ళొకసారి లేవనెత్తాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ వీళ్ళు కేంద్రం ఇదే విధంగా ముంగడికి పోతే, pothireddy paduలో కూడా వృధా జలాలు అన్నారు, వరదలు వచ్చినప్పుడే ఎత్తిపోసుకుంటామన్నారు. pothireddy padu వరదలు వచ్చినప్పుడు లావడతారు, వరదలు రానప్పుడు మూసేస్తాను రా. ఎప్పటికి సంవత్సరం పొడుగు లేపే ఉంటున్నాయి ఆ గేట్లన్నీ. ఇలా godavari నుంచి కూడా వచ్చే ఆ కొన్ని నీళ్లను కూడా మన తెలంగాణ రాష్ట్రానికి రాకుండా అడ్డుకొని వాళ్ళు మొత్తము ఆగం చేయాలని చూస్తా ఉన్నారు. ఇక్కడ డైరెక్ట్ chandrababu naidu చెప్పిండు, కేంద్ర ప్రభుత్వం మీద, chandrababu naidu మీద, ఏపీ దోపిడీ మీద, రేవంత్ రెడ్డి పాలన మీద తెలంగాణ ప్రజలు తిరుగుబాటు లేవనెత్తాల్సిన అవసరం ఉన్నది. నీళ్ళు ఎత్తుకపోతా ఉన్నారు. ఏదైతే నీళ్లు కోసం తలాపునా మారుతుంది godavari, మన చేను మన శనక ఎలా ఎడారి, రైతన్న నీ బతుకు అమాస, ఆంధ్ర బాబు చూస్తుండు తమాసా అని చెప్పేసి పాటలు వాడుకున్నామో ఇలా ఆ రోజులు తీసుకురావాలి తెలంగాణ ప్రాంతానికి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. Godavari Godavari ఓహో పారేటి Godavari, చుట్టూ నీళ్లు ఉన్న సుక్కా దొరకని ఎడారి ఈ భూమి అని చెప్పేసి ఆనాటి రోజులు తీసుకురావాలని చూస్తా ఉన్నారు. తెలంగాణ ప్రాంతాన్ని ఎండబెట్టాలని చూస్తా ఉన్నారు. దానికి modi వంత వాడుతా ఉన్నాడు, రేవంత్ రెడ్డి బాబుకు తానా అంటే తందానా అంటా ఉన్నాడు. ఇలా తెలంగాణకు chandrababu naiduకు ఎవరినైతే కట్టుబట్టలతోనే కరకట్ట దాకా ఉరికిచ్చినామో chandrababu naidu మళ్ళా రేవంత్ రెడ్డి పాలన రాగానే రేవంత్ రెడ్డి పాలన శిష్యునుగా అవకాశవాదంగా తీసుకొని ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఎండబెడుతున్ననేది వాస్తవం. ఇది తెలంగాణ ప్రజలు అప్రమత్తం కావాల్సిన అవసరం ఉన్నది. మన నీళ్ళని ఎత్తుకొని పోతా ఉన్నారు. nilli nidhulu niyamakalu 2001లో మలిదశ ఉద్యమం మొదలైంది. ఆ మలిదశ ఉద్యమం ఏదైతే ఉంటుందో మేను నీళ్ల మీదనే, రైతుల ఆత్మహత్యల మీదనే, కరెంటు కోతల మీదనే అంత ఉధృతమైంది ఆ ఉద్యమం. రైతన్న బాధ చూసి అంత ఉధృతంగా కొనసాగింది ఈ ఉద్యమం. 60 ఏళ్ల బానిస సంఖ్యలు తెలిసి స్వేచ్ఛావాయులు పీల్చిన తర్వాత మళ్ళా ఇలా అదే పేదరికంలో, అదే ఎడారి ప్రాంతంగా, అదే నీళ్లు లేక, తాగడానికి సాగు నీళ్లు లేక ఏడవాల్సిన పరిస్థితి మళ్ళీ తీసుకొస్తా ఉన్నారు ప్రత్యేక రాష్ట్రంలో కూడా. రైట్గా పోలవరం కాలువల సామర్థ్యం పెంపు ఇట్లున్న చూడుండ్రి. 1975 నుంచి 2025 దాకా ఎంతెంత పెరుగుకుంటూ వచ్చింది. 2019 నుంచి 2025లో, 2019లోనే ఎంత పెరిగింది, 2025లో ఎన్ని క్యూసెక్కులకు పెరిగింది, దీనికి డబల్ పెరిగింది 2025లో. ఇట్లా సాధ్యమైంది? పోలవరంకు సంబంధించి పోలవరం కాలువల సామర్థ్యం ఇట్లా పెరుగుకుంటూ వచ్చింది చూడుర్రి. 1978లో ట్రిబ్యునల్కు సమర్పించిన సమయంలో 10,000 క్యూసెక్కులు. ఇక 2005లో డిపిఆర్ సమర్పించే సమయంలో 12,250 క్యూసెక్కులు. ఇక్కడికి 22,250 క్యూసెక్కులు పెరిగింది. ఇక 2009కి వచ్చేసరికి డిపిఆర్ను టీఏసీకి సమర్పించే సమయంలో 12,250 క్యూసెక్కులకు పెరిగింది. 2019లో 141 టీఏసీలో సమర్పించే సమయంలో 17,500 క్యూసెక్కులకు పెరిగింది. ఇక 2025లో జీబీ లింక్ ప్రాజెక్టు ప్రపోజల్ 40,000 క్యూసెక్కులకు పెరిగింది. చూడుర్రి ఏకదమ్ ఎంతగానం డబల్ అయిపోయిందో, డబల్కి ఇంకా ఎక్కువనే అయిపోయింది. అంటే మీరు ఇట్లా పెంచుకుంటూ పోతే తెలంగాణ ప్రాజెక్టులను ఎండబెట్టాలి. మీరు మొత్తం లావట్టుకుంటూ పోతే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక చూడుర్రి, godavari నుంచి తుపాకులగూడెం నుంచి ఇటు నాగార్జున సాగర్ సోమశిల రిజర్వాయర్ నుంచి కట్టాలై రిజర్వాయరు, ఇక్కడ నుంచి కావేరీ నదికి మళ్ళిస్తారు అన్నట్టు. ఇగో ఇది తుపాకులగూడెం నుంచి కట్టాల ఇవే కనబడతాయి. godavari నది ఇక్కడ ఉంటే తుపాకులగూడెం నుంచి కట్టాల ఇక్కడనే కనబడుతుంది. ఇగో పిల్లలని చెప్పినా కదా చెట్టు ఏర్లు ఎట్లా పోతాయి అట్లా అని చెప్పేసి, ఇది ఒక్కటే కనబడుతుంది మనకు. మళ్ళీ ఈ కాలువలు కనబడాయి. మొత్తం కృష్ణా నది నుంచి ఇటు లేకపోవుడు, ప్రకాశం బరాజు, పెన్న, banakacharla, ఇగో బనకచర్లకి ఇట్లా పంపిస్తారు అన్నట్టు. సోమశిల రిజర్వాయర్ నుంచి బనకచర్లకు పంపిస్తారు. అక్కడి నుంచి ఇటు కట్టాలాయి రిజర్వాయర్ నుంచి కావేరీ నదికి పంపిస్తారు. ఇట్లున్నది వీళ్ళది మొత్తం మీద. అట్లా వెరుక్కుంట పోయింది ఆ క్యూసెక్కుల విలువ. అన్ని నెంబర్లు వెరుక్కుంట పోయినాయి చూడుర్రి ఒకసారి మీరు.